తెలంగాణలో వ్యాప్తంగా మూడు విడతల్లో జరిగినటువంటి పరిస్థితి, అలాగే పరిస్థితులు, అలాగే మూడో విడతలో జరుగుతున్నటువంటి కౌంటింగ్ ప్రక్రియ ఎలా జరుగుతోంది, అలాగే సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ అంటే state central election commission office దగ్గర మా ప్రతినిధి తిరుపతి చారి ఉన్నారు. సో ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సో ఇక్కడి నుంచి మానిటరింగ్ జరుగుతున్నట్లుగా కూడా మనకు తెలుస్తోంది. సో పూర్తి సమాచారం చారి అందిస్తారు. చారి.
తెలంగాణలో ఈరోజు ఉదయం 7 గంటల నుంచి 1 గంట వరకు మూడో విడత పోలింగ్ జరిగింది. ఈ పోలింగ్ అంతా ప్రశాంతంగా జరిగింది. అక్కడక్కడ చిన్న చిన్న సంఘటనలు మినహా మొత్తంగా పోలింగ్ ప్రశాంతంగా ముగిసింది. ఈ పోలింగ్లో 85.77% పోలింగ్ అయింది, ఓట్ల శాతం. మొత్తానికైతే గతంతో పోలిస్తే ఈ పోలింగ్ శాతం అత్యధికంగానే నమోదైంది. ఇక ఇందులో ప్రధానంగా రెండు అంశాలు, అత్యధికంగా యాదాద్రి భువనగిరి జిల్లాలో 92.56% నమోదు కాగా, అదేవిధంగా అత్యల్పంగా నిజామాబాద్లో 76.45% పోలింగ్ నమోదైంది. ఇక మెదకులో రెండో స్థానంలో ఉంది. పోలింగ్ అత్యధికంగా నమోదైంది మెదకులో కూడా 90 పైగా శాతం నమోదైంది. మొత్తానికైతే ఈ జిల్లాలో మినహాయిస్తే మిగతా జిల్లాలో పోలింగ్ శాతం కొంత తక్కువ నమోదైంది. అయితే గ్రామ పంచాయతీ ఎన్నికల్లో గతంతో పోలిస్తే ఈ పోలింగ్ శాతం గతంతో పోలిస్తే సమానంగానే వచ్చింది అని చెప్పేసి కూడా ఎన్నికల అధికారులు చెప్తున్న పరిస్థితి ఉన్నది. అయితే మూడో దఫలో మరోసారి కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మద్దతు తెలిపిన సర్పంచుల హవా కొనసాగుతుంది. మొత్తంగా తెలంగాణలో 182 మండలాల పరిధిలో 3752 గ్రామ పంచాయతీలకు సంబంధించిన సర్పంచుల సంబంధించి ఈరోజు పోలింగ్ జరిగింది. అదేవిధంగా 28,410 వార్డు స్థానాలకు సంబంధించిన పోలింగ్ జరిగింది. ఈ పోలింగ్లో ఎక్కువ స్థానాలు ఇప్పటికే కాంగ్రెస్ సంబంధించిన అభ్యర్థులు వార్డు మెంబర్లుగా గెలుపొందారు. కొన్ని చోట్ల సర్పంచ్ స్థానాలకు సంబంధించిన ఫలితాలు కూడా వెలువడ్డాయి. వాటిల్లో కూడా ఆ సర్పంచ్ స్థానాలు కాంగ్రెస్ పార్టీగా ఎక్కువ గెలిచినట్టుగా తెలుస్తుంది. కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థులు ఎక్కువ మంది గెలుపొందారు. దీంతో ఇక మిగతా జిల్లాలకు సంబంధించి ఆయా జిల్లాల వారీగా కొన్ని చోట్ల మాత్రం బీఆర్ఎస్ తమ బలపరిచిన అభ్యర్థులు తమ ప్రభావం చూపారు. ఇక మిగతా చోట్ల మాత్రం ఇండిపెండెంట్లు కూడా కొన్ని చోట్ల ఎక్కువ గెలిచినట్టుగా మనకు సమాచారం అందుతుంది. మొత్తానికైతే ఈరోజు ఎన్నికలకు సంబంధించి పెద్ద ఎత్తున గట్టి బందోబస్తు ఏర్పాటు చేశారు. ఇక కౌంటింగ్ ఇప్పుడు కొనసాగుతూనే ఉంది. అనేక చోట్ల గ్రామ వార్డుకు సంబంధించిన ఫలితాలు వెల్లడవుతున్నాయి. కొన్ని చోట్ల సర్పంచ్ ఫలితాలు వెళ్ళినాయి. మేజర్ గ్రామ పంచాయతీలకు సంబంధించి ఈరోజు అర్ధరాత్రి వరకు అంటే రాత్రి 12 గంటల వరకు కూడా కొన్ని చోట్ల ఫలితాలు వెలువడాల్సింది.
ఓకే.
ఈ ఫలితాలకు సంబంధించి కూడా ఏర్పాటు చేశారు. ఫలితాల అనంతరం కూడా ఎలాంటి విజయోత్సవ ర్యాలీలు కానీ ఊరేగింపులు కానీ తీయవద్దని చెప్పేసి కూడా రాష్ట్ర ఎన్నికల సంఘం ఆదేశించింది. ఈ మేరకు పోలీసులు గట్టి బందోబస్తు ఏర్పాటు చేశారు.